దగ్గర ఉండేదానికి నీ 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 సెల్ క్లారిటీ ఎక్కువ ఉంటుంది.
బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు
ఇది
యాది?
పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
ఇదే నీ సెల్ క్లారిటీ ఎక్కువ దగ్గర ఉండేదానికి కొనుక్కోదే.
why Manoj Chowdary గారు, విక్కుర్తి రావుపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
దీనికి ఏడ లూజ్ కలెక్షన్ ఉంది భాష ఇది.
ఆ.
వారి జత మూడు వేల ఐదు వందల నలభై అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. ఈ మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని జాగర్లమూడి మల్లేశ్వరరావు గారు, మండల తెలుగుదేశం పార్టీ కమిటీ సభ్యులు, గొట్టిపాడు వారు బహుకరిస్తున్నారు. ఇక్కడ హేమలతారెడ్డి బుల్స్ పాలూరు, పెదముడియం మండలం, కడప జిల్లా వారు రెండో బహుమతి విజేత. ఉన్నారా? రావాలి. హేమలతారెడ్డి బుల్స్ పాలూరు, పెదముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. బాబు వస్తున్నారా? రెండో బహుమతి విజేత ఉప సర్పంచ్ వంగిపురం వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కుర్రి సుబ్బారెడ్డి గారు, జీడీసీసీ బ్యాంక్, అనంతవరం, కొల్లూరు మండలం, అనంతవరం కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా.
అది నీదే.
బూసిలీలా సాయి మనోహర్ గారు,
మురళి మురళి ఇట్రా ఇట్లా తొందర
మురళి. ఈ మూడు వే మూడవ బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కుర్రి సుబ్బారెడ్డి గారు, జీడీసీసీ బ్యాంక్ మాజీ వైస్ చైర్మన్ గారు, పాతమల్లాయపాలెం వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి పన్నెండు వేల మొత్తాన్ని పాలడుగు నరేష్ గారు, శివసాయి సీడ్స్, నారా కోడూరు, గాయత్రి నర్సరీ, జంపన్ రామారావు గారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. రెండు వేల రూపాయల మొత్తాన్ని పాలడుగు నరేష్ గారు, శివసాయి సీడ్స్, నారా కోడూరు, గాయత్రి నర్సరీ, జంపన్ రామారావు గారు బహుకరిస్తున్నారు. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు.
చెప్పాను ఇందాక నేను మైకులో ఎవరు చేస్తున్నారు, నేను చేస్తాను, ఎమ్మడే చేస్తాను, ప్రైజులు ఇస్తున్నారు.
నాలుగో బహుమతి కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. పదివేల రూపాయల మొత్తాన్ని వెలువెల సుబ్బారావు గారు, ప్రత్తిపాడు నియోజకవర్గ రైతు సంఘం అధ్యక్షులు వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు బోపన శ్రీనివాసరావు గారు, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా. గౌరు కార్తికేయ గారు, మాసాయిపాలెం. మీదేనా? పత్తిపాడు నియోజకవర్గ రైతు సంఘం అధ్యక్షులు గిందుపల్లి సుబ్బారావు గారు, సొసైటీ మాజీ అధ్యక్షులు చిన్నకోండ్రపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతి గౌరు కార్తికేయ గారు, మాసాయిపాలెం, భూపన శ్రీనివాసరావు గారు, గిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా.
ఆరో బహుమతి ఆరో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని పచ్చల నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం రామారావు గారు, కోటేశ్వరరావు గారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు కొట్టే బాపనయ్య గారు, నందిగాం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. ఏడవ బహుమతి ఆరు వేల రూపాయల మొత్తాన్ని డక్కుమళ్ళ మార్తమ్మ గారి జ్ఞాపకార్థం భర్త డక్కుమళ్ళ భాగ్యారావు గారు, మాజీ జెడ్పీటీసీ గారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు తాతా ప్రభాకర్ గారు, నాగరాజుపల్లె, మార్టూరు మండలం, ప్రకాశం జిల్లా. గిఫ్ట్ బహుకరణ గింజుపల్లి శ్రీనివాసరావు గారిని ఆ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఏడవ బహుమతి ఆరు వేల రూపాయలు తాతా ప్రభాకర్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, ప్రకాశం జిల్లా వారు తీసుకున్నారుగా. ఓకే. నాలుగు వేల రూపాయల మొత్తాన్ని కాసు పెంటారెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ మండల పార్టీ ఉపాధ్యక్షులు, పాతమల్లాయపాలెం వారు బహుకరిస్తున్నారు. ఈ ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎన్ రామకృష్ణాచారి గారు, కండ్రిక, వెన్నపూస శ్రీనివాసరెడ్డి గారు, రేపూడి, ఫిరంగిపురం మండలం, రేపూడి, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా. ఎనిమిదో బహుమతి విజేత.
నా డిఎన్ఆర్ డిఎన్ఆర్ అయిపోయాక ఇద్దాంలే
ఇచ్చారా?
అబ్బాయి.
ఎప్పుడు వచ్చావు?
ఎప్పుడో ఒకసారి వచ్చాడులే.
ఉంది మరి అంత అలుసుగా తీసుకోమాకండి, మరి అంటుకోలే.
బాబా బాబా ఉండండి బాబా, పోయారు బాబాయ్, నేను నాకు ఫోన్ చేసి వచ్చా. అక్కలరెడ్డిపల్లి.